అందరికీ నమస్కారం. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయో చూద్దాం. ముందు రైతులు కానీ వ్యాపారస్తులు కానీ కన్ఫ్యూజ్ పడకుండా డేటు చూద్దాం. డేట్ చూసుకుంటే జూన్ పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు మంగళవారం. సరుకులైతే బయట ఇతర ప్రాంతాల నుండి నిన్న ముప్పై రెండు వేలు వస్తే ఇవాళ ఇరవై వేలు బస్తాలే వచ్చినాయి. అంటే కొద్దో గొప్ప నానేసి బయట ఏసీలలో నుంచి గుంటూరు మార్కెట్కి అమ్ముకోవటానికి ఇటు కూడా యాభై వేలు బస్తాల పైన అయితే అమ్మకాలకైతే పెడతాం జరిగింది. ఈరోజు ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా జరిగిందనేది వీడియోలో చూద్దాం. లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. చూసే ముందు ఎప్పట్లాగా రైతు సోదరులకి రిక్వెస్ట్ అనుకోండి, లైక్ చేయటం మర్చిపోద్దండి. మీరు సపోర్ట్ చేస్తేనే మన వీడియో యూట్యూబ్ ఛానల్ ద్వారా కొంతమంది రైతు సోదరులకు చేరిద్ది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ముందుగా మనం క్వాలిటీల ప్రకారంగా చూద్దాం. ముందుగా కర్నూలు డీడీ క్వాలిటీలు వరకు అయితే బెస్ట్ల వరకే కనపడ్డాయి. అది కూడా బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు జరిగిందండి. ఇటు మీడియాలు చూసుకుంటే కొంతమంది మీడియం మీడియం బెస్ట్ కూడా ఏసీలో పెట్టారు. అవి కూడా ఎనిమిది వేలు కాడి నుంచి స్టార్ట్ అయ్యి బెస్ట్ వరకు అయితే పదకొండు పదకొండు వేల ఐదు వందల వరకు అయితే చూశాను. ఇంకా three four one three four one దేశవాళీ పద్నాలుగు వేల దాకా జరిగిందండి. డీలక్స్ క్వాలిటీ ఇవి పదివేలు కానించి మీడియం, పదివేలు నుంచి పదకొండు వేలు మీడియం, పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు వేల ఐదు వందలు బెస్ట్ ప్లస్లు, పద్నాలుగు వేలు డీలక్స్లు అండి. త్రీ ఫోర్ వన్ భద్రాచలం అయితే పదమూడు వేలు కానీ జరుగుతున్నాయి డీలక్స్లు, వంద రెండు వందల అటు ఇటుగా. దేశవాళీ అయితే పక్కాగా పద్నాలుగు వేలు జరిగింది. తర్వాత అది కూడా ఎక్కడన్నా ఒకసారి కనపడుతున్నాయండి దేశవాళీ త్రీ ఫోర్ వన్లు. తర్వాత రకం number five number five market చూసుకుంటే ఇటు తొమ్మిది వేలు కాడి నుంచి మీడియం రకాలు మొదలై హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ క్వాలిటీ పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు అండి. హైయెస్ట్ క్వాలిటీ డీలక్స్ క్వాలిటీలు పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందల వరకు అయితే నెంబర్ ఫైవ్ జరిగింది. తర్వాత బంగారం బుల్లెట్, ఈ బంగారం బుల్లెట్ చూసుకుంటే మార్కెట్లో ఇటు ఎనిమిది వేలు కానించి తొమ్మిది వేలు పదివేలు మీడియం మీడియం బెస్ట్లు, పది నుంచి పదకొండు పదకొండు వేల ఐదు వందలు బెస్ట్లు, పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. బంగారం కానీ బుల్లెట్ కానీ, బంగారం అయితే పన్నెండు ఆ రేంజ్లోనే ఉంది. బుల్లెట్ ఏంటంటే కొద్దిగా క్వాలిటీ పరంగా సైజు ఉంటే పన్నెండు వేలు. తర్వాత బ్యాడిగి రకాలండి. బ్యాడిగి రకాలు చూసుకుంటే సీజంటే బ్యాడిగి కొద్దిగా కర్ణాటక వైపు వస్తున్నాయి కానీ తలపర ఎక్కువ ఉంది. కొద్దిగా తలపరున్న క్వాలిటీలు వస్తున్నాయి. శుద్ధమైన అంటే బెస్ట్ డీలక్స్లు మార్కెట్లో తక్కువగా కనపడుతున్నాయి. మీడియం మీడియం బెస్ట్లు ఎక్కువగా కనపడుతున్నాయండి. ముందు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి చూసుకుంటే అటు తొమ్మిది వేలు కానించి ఎనిమిది వేల రకాలు కూడా ఉన్నాయి బాగా ఎగురు పిక్కలు. ఒక మాదిరిగా మీడియం మీడియం బెస్ట్లు క్వాలిటీలు రంగు తక్ రంగు సైజ్ సైజ్ తక్కువైనా తొమ్మిది వేలు కానించి హైయెస్ట్ మార్కెట్ పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి. సింజెంటా బ్యాడ్గి విషయానికి వస్తే అటు మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు తలపరు ఉన్నాయి, తలపర తక్కువ ఉన్నాయి తొమ్మిది వేలు, ఒక మాదిరిగా ఉన్నాయి పది. అక్కడి నుంచి బెస్ట్ అయితే పదకొండు, డీలక్స్ అయితే పన్నెండు వేలండి సింజెంటా బ్యాడ్గి డీలక్స్ దేశవాళి. తర్వాత టూ జీరో ఫోర్ త్రీ ఉంది కానీ పెద్దగా సేల్స్ లేదండి. ఆ ఉన్న క్వాలిటీలు కూడా మనం పరిగణనలోకి తీసుకొని చూస్తే క్వాలిటీలు మీడియం మీడియం బెస్ట్లు తలపరునే ఉన్నాయి. క్వాలిటీల పరంగా ఉన్న మిర్చి పెడతల ధర కూడా పదమూడు వేలు దాకా జరుగుతున్నాయి హైయెస్ట్ రేటు. నేను వ్యాపారస్తుల్ని కొంతమంది క్వాలిటీ లేకపోతే ఆ క్వాలిటీ డీలక్స్ క్వాలిటీ ఉంటే ఏ విధంగా జరిగిద్దని వాళ్ళని విచారించి అడగడం జరుగుతుందండి. ఇక్కడ మార్కెట్లో చూసుకుంటే పన్నెండు బెస్ట్ బెస్ట్లు ఆ విధంగానే ఉన్నాయి. బెస్ట్ ప్లస్లు పన్నెండు పన్నెండు వేల రకాలు ఉన్నాయి. ఇవి కూడా ఎనిమిది వేల కాడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత రకం తేజ మార్కెట్ అండి. తేజ అటు సైజు తక్కువ కానించి నాన్ ఏసీ కానించి కూడా పదివేలు పదివేల ఐదు వందలు క్వాలిటీ ఉంటే నాన్ ఏసీ జరుగుతున్నాయండి. ఏసీ అయితే పదకొండు వేలు కానించి మీడియం క్వాలిటీలు హైయెస్ట్ మార్కెట్ జనరల్గా జరిగే మార్కెట్ పదమూడు వేల ఐదు వందలు అయితే అక్కడి నుంచి ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు సూపర్ క్వాలిటీలు అండి. తేజ నిన్న మీరు వీడియోలో చూసుంటారు. సూపర్ డీలక్స్ అంటే సూపర్ డీలక్స్ అంటే బాగా మంచి క్వాలిటీ ఉన్న మిర్చి అని ఎనిమిది రూపాయలు, అక్కడక్కడ తొమ్మిది రూపాయలు చెప్పడం జరిగింది క్వాలిటీ ఉంటే. తర్వాత థర్టీ ఫోర్లు థర్టీ ఫోర్లు బిఎఫ్ రకాలు అంటే పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు రకాలు మార్కెట్లో అధికంగా ఉన్నాయి. అవి ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ సంవత్సరం కాయలు చూసుకుంటే పదివేలు కానించి పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువగా ఉంటే సూపర్ సూపర్ టెన్ బ్రహ్మాండంగా ఉండే Madras quality counter sale quality అయితే పదమూడు దాకా జరుగుతుందని అడుగుతున్నారు కూడా ఆ క్వాలిటీ కూడా. తర్వాత రకాలు రోమి టూ సిక్స్ రోమి టూ సిక్స్ కూడా ఇటు తొమ్మిది వేలు కానించి ఆ రకాలు తొమ్మిది పదివేల రకాలు పెద్దగా సేల్స్ లేకపోయినా క్వాలిటీ ఉంటే పన్నెండు నుంచి పన్నెండు వేల ఐదు వందలు డీలక్స్ సూపర్ క్వాలిటీ అయితే అంటే నెంబర్ వన్ ఎక్సార్డినరీలు అంటుంటాం, అంటే తిరుగులేది క్వాలిటీ కంటే ఆరు రూపాయలు ఏడు రూపాయలు ఎనిమిది రూపాయలు. నాకైతే ఎనిమిది రూపాయల క్వాలిటీ కనపడలేదు కానీ ఐదు రూపాయలు ఆరు రూపాయల క్వాలిటీ చూశానండి. ఉంది కూడా క్వాలిటీలో అమ్మకాలు జరిగినాయి. తర్వాత నేను స్టూడియోలో మీకు చూపిస్తాను. తర్వాత షార్కులు షార్కులు కూడా అటు తొమ్మిది వేలు కాడి నుంచి ఎనిమిది వేలు మీడియం, తొమ్మిది వేలు మీడియం బెస్ట్, తొమ్మిది నుంచి పదివేలు పదివేల ఎనిమిది పదకొండు వేలు దాకా బెస్ట్ చేస్తాను. డీలక్స్ అయితే పన్నెండు వేలు అండి. సూపర్ అయితే లేదు కానీ సన్నకత్త అయితే సన్నకత్త అయితే కొద్దిగా పన్నెండు ఒకటి ఒక రూపాయి పన్నెండు వేల రెండు వందలు ఆ విధంగా జరుగుతున్నాయి. తర్వాత two seventy three Kubera two seventy three Kubera market చూసుకుంటే కుబేరా కనపడుతున్నాయి కానీ టూ సెవెంటీ త్రీ మార్కెట్ పెద్ద కనపడతలేదండి. ఈ ధర చూసుకుంటే ఎనిమిది వేలు కాడి నుంచి మొదలై డీలక్స్ క్వాలిటీ పన్నెండు వేలు, బెస్ట్ అయితే పదివేల ఐదు వందల నుంచి పదకొండు వేలు దాకా జరుగుతున్నాయి. ఎనిమిది వేలు, తొమ్మిది వేలు మీడియం మీడియం బెస్ట్ అండి. టూ సెవెంటీ త్రీ కానీ కుబేరా కానీ. ఇంకా ఆర్మూరు కూడా పెద్దగా క్వాలిటీ మిర్చి కనపడతలే. మార్కెట్ ధర చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు ఎనిమిది వేలు కాంచి మొదలై జనరల్గా జరుగుతున్న మార్కెట్ పదివేలు నుంచి పదివేల ఐదు వందలు అండి. పదకొండు వేలు మార్కెట్ కూడా నాకు కనపడలా ఆర్మూరు. కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి లేకపోవటం వల్ల కావచ్చు, అంటే అంత సూపర్ క్వాలిటీ లేకపోవడం వల్ల కావచ్చు, పదివేల ఐదు వందలు డీలక్స్లు జరుగుతున్నాయి అక్కడక్కడ. తర్వాత ఈ నాందారి సీడ్ రకాల క్రాసింగ్స్ రకాలు, నాందారి నెంబర్ ఫైవ్ అని అవన్నీ ఇవన్నీ కూడా క్లాసిక్ సంఘం ఇవన్నీ కూడా అటు ఎనిమిది వేలు కానించి పదివేలు నుంచి పదివేల ఐదు వందలు అండి. ఏదైనా క్లాసిక్ సంఘం లాంటి రకమైతే పదకొండు వేలు జరుగుతున్నాయి, కానీ క్లాసిక్ అయితే పది నుంచి పదివేల ఐదు వందలుగా జరుగుతున్నాయి. ఈ ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయండి. ఇంకా నాన్ ఏసీ అయితే ఐదు వేలు, ఆరు వేలు, టాప్ రేట్ ఏడు వేలు. ఏడు వేలు అని ఇంకా కనపడతలేదు, ఎందుకంటే బాగా లో క్వాలిటీలు వచ్చేసినాయి ఇవన్నీ కూడా. కొద్దిగా తేజ లాంటి రకాలు త్రీ ఫోర్ వన్ రకాలు అయితే తేజాలు అయితే పదివేలు, పదివేల ఐదు వందలు జరిగితే, త్రీ ఫోర్ వన్ రకాలు కొన్ని రకాలు డీడీ అట్లాంటి త్రీ ఫోర్ వన్లు ఎనిమిది వేలు, తొమ్మిది వేలు జరుగుతున్నాయి. తాళ్ళు చూసుకుంటే ఇవండి ఎరుపు రకాలు. తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే ఐదు వేలు నుంచి ఆరు వేలు, ఏసీ తాళ్ళు అయితే అరవై ఐదు వందల నుంచి డెబ్బై ఐదు వందల దాకా జరుగుతున్నాయి తేజ తాళ్ళు. త్రీ థర్టీ ఫోర్ తాళ్ళు అయితే ఐదు వేలు దాకా జరుగుతున్నాయి, ఇటు మూడు వేలు నుంచి. నాన్ ఏసీ అయితే ఇరవై ఐదు వందలు, మూడు వేలు. త్రీ ఫోర్ సీడ్ తాళ్ళు విషయానికి వస్తే ఏసీ తాళ్ళు అయితే ఆరు వేలు దాకా జరిగితే మంచి మంచి రంగులు ఉన్న తాళండి నేను చెప్పే అన్ని తాళ్ళు కాదు. నాన్ ఏసీ తాళ్ళు అయితే అటు ముప్పై ఐదు వందలు, నాలుగు వేలు, నలభై ఐదు వందల కాడి నుంచి ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, ఆరు వేలు లోపు ఏసీ తాళ్ళు, సీడ్ తాళ్ళు. ఇవ్వండి మార్కెట్ ధరలు అయితే ఈరోజు ఈ విధంగా జరిగినాయి. తర్వాత కొన్ని రకాలతో మళ్ళీ మీకు అప్డేట్ ఇస్తాను. తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.